Trick. లోచర్ హైదరాబాద్ వెళ్ళిన వెంటనే విఐపీలు అందరినీ కలు స్టీఫెన్ పేరు చెప్పు అనే జూస్ ఆ విషయం గురించి ఏమైనా ఆలోచించావా ఏ విషయం రా అదేనా ఆ అమ్మాయి గురించి ఏ అమ్మాయి అదే అన్న హాస్పిటల్కి వచ్చి మన ఇంటికి అనయా అమ్మ కొంతేళ్ళే ఇక్కడికి వస్తుంది చూడండి ఏంటి కంగారు పడుతున్నావు కంగారు కాక మరి ఏంటి దానికి జాబిప్పించింది ఏమో సూరి ఇదేమో సొంత టాలెంట్ మీద వచ్చిందని బిల్డ్ ఇచ్చి వెళ్తాంది ఏం జరుగుతుందో ఏంటో మీ అన్నీ దగ్గర జాబ్ చేయకపోతే నాకు జాబే రాదన్నట్టు బిల్ల పిచ్చావే నా టాలెంట్ చూసి వెతుక్కుంటూ వెతుక్కుంటూ జాబ్ వచ్చింది అది మన లెవెల్ ఇప్పుడేమంటావు జుజూబీ హలో జుజుబి ఏదో ఈ అమ్మాయి టాలెంట్ చూసి వెతుక్కుంటూ వచ్చిందట జాబ్ మా అన్నయ్య మాత్రం ఫోన్ చే రాఘవా నీ టాలెంట్ వల్లే వచ్చిందమ్మా రే నువ్వేంట్రా నీ అన్నయ్య ఏదో జాబ్ ఇప్పించినట్టు తెగ ఫీల్ అయిపోతున్నా మీ అన్నయ్య ఏదో మధ్యలో కూర్చుని రాఘవా రాఘవా నువ్వేంటో ఓకే అన్నయ్యా సరే అన్నయ్యా అసలు నీ బిల్డప్ ఏంటి మిస్టర్ సూరి నాకు జాబ్ వచ్చింది మీకు చూపించి వెళ్దామని వచ్చా వస్తా బాయ్ చేస్తావు అన్నా నువ్వు అనుకున్న అంశాలు అన్ని ఈ అమ్మాయి దగ్గర ఉన్నాయి నేను పిలుస్తాను ఐ లవ్ యూ చెప్పేసి భయంగా ఉందిరా అన్నా నువ్వు డాన్ వన్న పది మంది లైన్ నిలబెట్టి డిపికి డిపికి అని చంపేవాడివి వేరే విషయంలో డాన్ నిరా కానీ అమ్మాయి విషయంలో భయంగా ఉందిరా అన్నా డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు ఏజ్ పోతే మళ్ళీ రాదన్నా లేదు మీరు ఎప్పుడు ఐలవి చెప్పి మ్యారేజ్ చేసుకుని నా రూట్ ఎప్పుడు క్లియర్ అవుతుందో నా కోసం కొంచెం ధైర్యం తెచ్చుకుండన్నా ఇలా ఒంటరిగా స్విమ్మింగ్ చేయడం బాగోలేదు అమ్మాయితో స్విమ్మింగ్ చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి వస్తా వీడు చెప్పింది ఏదో బానే ఉందే స్టీఫెన్ కేస్ డీల్ చేయడానికి ఓ స్పెషల్ ఆఫీసర్ వస్తాడని చెప్పాను కదా ఆయన వచ్చారు మాఫియా డాన్ స్టీఫెన్ కన్ను ఈ స్టేట్ మీద పడింది ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అన్ని ఈ ఫైల్లో ఉన్నాయి సీరియస్ మ్యాటర్ కేర్ఫుల్ గా డీల్ చేయండి కొత్త ఎస్పీ వచ్చాడు నీతో మాట్లాడాలంట రాఘవా బాగుంది సూరి పబ్లిక్ లో నీ పవర్ చాలా బాగుంది ఎక్కడికెళ్లి నీ పేరే నిన్న కొంతమంది విఐపిల్ని కలిశాను మీరు హైదరాబాద్ లో పెద్ద ఇండస్ట్రిస్ట్ తెలిసింది నేను ఒక ఎస్పీగా మీతో మాట్లాడడానికి రాలేదు ఇంటర్నేషనల్ డాన్ స్టీఫెన్ తో చేతులు కలపమని అడగడానికి వచ్చాను ఏమంటారు సారీ మీరేం మాట్లాడాలన్నా సూరి దగ్గర మాట్లాడండి మీరు ఇంటికి వచ్చే ముందే నా గురించి పూర్తిగా తెలుసుకుని ఉండాల్సింది ఎందుకంటే నన్ను ఎమ్మెల్యే చేసిందే సూరి మీ డీలుకు ఒప్పుకోకపోతే మీరు ఏం చేస్తారో నాకు తెలియదు కానీ మీరు సూర్యుని చంపేస్తా అన్నారని తెలిస్తే మీరు ఇల్లు దాటకుండానే మిమ్మల్ని చంపేస్తారు మా కార్యకర్తలు అమ్మా మన సూర్యుని చంపేస్తారంట అమ్మా ఎస్పీ గారు కాఫీ అవసరమా సూర్య పర్మిషన్ లేకుండా హైదరాబాద్లో ఏ పని జరగదు ఇన్ఫాక్ట్ మా పోలీసుల కన్నా నీకే ఎక్కువ పవర్ ఉంది కానీ నువ్వు ఇంకా ఎదగాలి సూరి లోకల్ టౌన్గా ఉన్న నువ్వు ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదగాలి ఎదిగేలా నేను చేస్తాను నేనంటే నేను కాదు స్టీఫెన్ స్టీఫెన్కి హైదరాబాద్ నచ్చింది అందుకే నన్ను పంపించాడు నేను స్టీఫెన్ మనిషినని మా డిపార్ట్మెంట్కి తెలియదు నువ్వు చెప్పిన నంబర్ ఎందుకంటే నేను ఎస్పీని నువ్వు గూండాది సోరీ స్టీఫెన్తో చేతులు కలుపు రాష్ట్రం మొత్తం మన చేతుల్లో ఉంటుంది తర్వాత మనం ఎంత చెప్తే అంత కిడ్నాప్లు కబ్జాలు మర్డర్లు నువ్వేం చేసినా నేను చూసుకుంటాను జీవితంలో నువ్వు చూడలేనంత డబ్బు చూడచ్చు లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు ఏమంటావు నువ్వు పోలీసువా బ్రోకర్ వా చే అందరికీ టైం ఇస్తాను నీకు ఇస్తున్నాను వారం రోజుల్లో హైదరాబాద్ వదిలేసి వెళ్ళిపో వెళ్ళకపోతే చచ్చిపోతావు సోరీ బయలుదేరు హలో బయలుదేరు బయలుదేరే మరి చెప్తున్నారు సూరి ఇండస్ట్రియలిస్ట్ శేషు చీఫ్ తో చేతులు కలిపాడంట శేషుకు ఫోన్ చేయి హలో శేషు నే విన్నది నిజమేనా నిజమే సూరీ ఏం చేయమంటావు చెప్పు ఏడేళ్ళ నుంచి మెడికల్ కంపెనీ రన్ చేస్తున్నాను వంద కోట్ల మించి టర్న్ ఓవర్ రావటం లేదు స్టీఫెన్తో వ్యాపారం చేయాలని ఒప్పుకున్నాను వెంటనే పాతి కోట్లు ముట్టాయి ఏంట బిజినెస్ నా కంపెనీలో తయారవుతున్న మందులతో పాటు తను కూడా డూప్లికేట్ మందులు తయారు చేస్తాడు నా మందులతో అవి కూడా కలిపి అమ్మేస్తాం తప్పు చేస్తున్నావు శేషు తప్పగా చేస్తున్నాను సూరి జనం చచ్చిపోతారు శేషు జనాభా తగ్గుతుంది శేషో వాడితో చేతులు కలపద్దు సూరి స్టీఫెన్ ఇక్కడికి వస్తున్నాడని భయపడుతున్నావా నువ్వేం మాట్లాడతాను నిన్ను మాత్రం ఏం చేయొద్దని సరేనా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా తెలుసు తెలిసే మాట్లాడుతున్నాను మూర్తి రఘవ శేషు ఉండకూడదు